Taste Daily. Taste the Daily.
నార్త్లో వర్కౌట్ అయిన ఫార్ములా సౌత్లో వర్కౌట్ అవుతుందన్న గ్యారంటీ లేదు. సౌత్లో సూపర్ హిట్ అయిన కాన్సెప్ట్ నార్త్లోనూ మెప్పిస్తుందన్న గ్యారంటీ ఉండదు. అందుకే రెండు ఏరియాలకి రెండు డిఫరెంట్ స్ట్రాటజీస్తో సినిమాలు చేస్తున్నారు స్టార్ కిడ్ జాన్వీ కపూర్. ఇంతకీ ఏంటా స్ట్రాటజీస్ అనుకుంటున్నారా? అయితే వాచ్ the story.
Star వారసురాలిగా బాలీవుడ్ entry ఇచ్చిన జాన్వీ కపూర్ కెరీర్ స్టార్టింగ్ నుంచి ఎక్కువగా పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్స్కే ఓటేస్తున్నారు. నార్త్లో కమర్షియల్ గ్లామర్ హీరోయిన్గా సినిమాలు చేస్తూనే నటిగా పేరు తెచ్చుకునేందుకు కష్టపడుతున్నారు. బాలీవుడ్లో ఎక్కువగా లేడీ ఓరియంటెడ్ మూవీస్లోనే కనిపించడంతో స్టార్ లీగ్లోకి ఎంట్రీ ఇవ్వలేకపోయారు జాన్వీ. అందుకే సౌత్ విషయంలో కంప్లీట్గా ప్లాన్ మార్చేశారు. నార్త్ కెరీర్ విషయంలో జరిగిన పొరపాటు సౌత్లో జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దేవరా సినిమాతో సౌత్ ఎంట్రీ ఇచ్చిన జాన్వీ కపూర్ ఆ సినిమాలో మాసీగా కనిపిస్తూనే గ్లామర్ యాంగిల్ కూడా చూపించారు. ప్రెజెంట్ సెట్స్ మీద ఉన్న పెద్ది సినిమాలోనూ అలాంటి పాత్రలోనే కనిపించబోతున్నారు జూనియర్ శ్రీదేవి. మరి ఈ మాస్ ఫార్ములా జాన్వీ కెరీర్కు ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూడాలి.